హలో, వచ్చినా ఇప్పుడే ఊర్లోకి వచ్చినాను. ఆ మనిషి తోటలో ఉన్నాడంట, పోతన్నా. లే ఈరోజు ఒకటన్నా నమ్ముతా ఖచ్చితంగా, నా టార్గెట్ ఈరోజు ఒకటి గ్యారెంటీ. పోతానాలే.
Acho chango eh.
Sir నమస్తే సార్. నమస్తే సార్. మిమ్మల్నే మిమ్మల్నే సార్.
హే, బుద్ధుందే లేదా నీకు? సార్ అంటే సారు,
సార్ గౌరవం ఇవ్వాలి కదా సార్.
అదేందో ఇయ్యాలంటున్నావు, నాతో ఆడింది ఇచ్చేకి
మర్యాద సార్, మర్యాద.
మర్యాద. కా ఇంతకీ ఎవరు నువ్వు?
ఫోన్ చేస్తే కదా సార్ మీకు వస్తానని.
ఓహో నువ్వేనా? ఏందో పని ఉందంటివి కదా. కా ఏం బ్యాగ్ ఇది? చంపరిపి నీళ్ళు కాటికి డబ్బులు అమ్ముతావా?
అది కాదు సార్, మీకు తగిలింది అది చెబుదామని వచ్చినా అంతే.
తగిలింది నాకే తెలుసు తగిలిందని.
నీకెట్లా తెలుసు సార్ తగిలిండేది?
కాదు తగిలింది నాకే కదా తెలిసేది, ఇంకెవరికి తెలుస్తుంది?
ఎవరైనా ఫోన్ చేసిందే సార్ మీకు?
చేసిండ్రు కదా గోపాలన్న కొడుకు లేదా సీనప్ప, సీనప్ప చేసిందా?
ఎవరు సార్?
వాళ్ళ ఎనుగొడ్డు పారుకుంటుందంట, ఎట్లా చేయాలన్నా అనే.
ఓహో, మీ వాళ్ళు చేసిండ్రా, మా వాళ్ళు ఏమో అనుకోండి సార్.
కాదు నీకు బుద్ధి ఉందే లేదా? మీ వాళ్ళు నాకేటికి చేస్తారు? మీ వాళ్ళు ఎవరు, నువ్వెవరు, నా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఏంటికి చేస్తారు? ఏ బుద్ధి ఉందా లేదా? తెలుగుండే మాట్లాడుతున్నావా?
అదే సార్ తగిలిండే విషయం చెప్పుదామని మా వాళ్ళకి చేసిండ్రేమో అని.
మళ్ళా అదే మాట్లాడతావే నువ్వు. తగిలిండే విషయం మీ వాళ్ళు ఎవరికో ఎట్లా తెలుస్తుందయ్యా? నాకు తెలుస్తుంది కానీ
మీకెట్లా తెలుసు సార్ తగిలిండేది?
కాదు. ఇప్పుడు ఇట్లా పోతా అంటే కొమ్మ తగిలా బుడస కూడా కట్టింది చూడు.
బుడస అంటే ఏంది సార్?
ఎంతవరకు చదివినావు నువ్వు? ఏంటికి ప్యాంట్ వేసుకొని నువ్వు jeans pant T shirt bag మళ్ళా బుడస అంటే తెలదా? ఇంకేటికి నీ చదువు? బుడస అంటే బొప్పి కట్టింది అని ఆడ కొమ్మ తగిలింది.
ఇంతసేపు నువ్వు చెప్పిందని కొమ్మ తగిలిందనే సార్ చెప్పిండేది నువ్వు.
ఇంకేందనుకుంటున్నావు నువ్వు?
అయ్యో సార్, లక్కీ డిప్పు తగిలింది, అది చెప్పుదామని వచ్చినా నేను.
లక్కీ డిప్పు డ్రిప్పు తగిలిందా? డ్రిప్పు పైపులో బా నేను కూడా డ్రిప్పు చేపిల్లనుకుంటా పోయి ఆ పక్క ఆ పక్క చేనులోను. మంచి పని చేసినావు. ఎప్పుడొస్తాయి పైపులు?
డ్రిప్పు కాదు సార్, లక్కీ డిప్పు అంటే లాటరీ తగిలింది మీకు అని.
నాకు లాటరీ తగిలిందా? కాదు నేను ఏమిట్లోనే కట్టింది, ఎట్లా తగిలింది?
మీ ఫోన్ నెంబరు లక్కీ డ్రాలో తగిలింది మీకు, మంచి ఐటెం వచ్చింది సార్ మీకు.
కానీ నా ఫోన్ నెంబర్ వాళ్ళకెట్లా తెలుసు, మీకెట్లా తెలుసు? నాకు అర్థమే కాలే. ఇదేందబ్బా డ్రా అంటావు, నిజమేనా? నమ్మచ్చు అంటావా?
సార్ నేను ఏంటికి వచ్చినా సార్ ఇంత దూరము?
ఏంది తగిలింది అంతకీ?
సార్ మీకు ఇక్కడ కాదు, ఆడ కూర్చుందాం పండి, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ నీట్గాను, అర్థమయ్యేటట్టు చెప్తా పండి.
నాకు పనున్నే తోటలో
అయ్యో చేసుకుంది రాండి సార్, మీకు చెప్తే మీకు అట్లా షాక్ అవుతారు మీరు ఇప్పుడు.
పైపులు మార్చల్లా. ఊనా
మీకేం అల్లటప్ప తగలేదు.
ఊనప్పా లాటరీ అంటే నాకే దిక్కుదెల్లా ఏం తగిలిందోనే.
పాండి సార్, ఆడ కూర్చుంటే పది నిమిషాలు మీకు వివరిస్తాను అంతాను.
ఇట్లా చాలా మంది వస్తా అంటారు, మళ్ళీ అవి ఏంటి ఏంటి అంటే భయం అవుతుంది. కాదు నువ్వు ఎన్నాళ్ళ నుంచి పని చేస్తున్నావు దీంట్లో?
సార్ నేను నాలుగేళ్ళు లేదు సార్ చేయబట్టి.
ఊనా ఎంత ఇస్తారు
ఎంత ఇస్తారు సార్? ఏం మాకు అన్ని ఇట్లాంటివి ఏందన్నా పట్టుకుంటేనే ఒకటికి రెండు సార్, లేకపోతే ఏం లేదు సార్.
కమిషనా? బండిలో వచ్చినావా?
అవును సార్, పనిలో వచ్చినాను.
పెట్రోల్కి ఇస్తారా?
పెట్రోల్కే ఇస్తారు సార్, కాకపోతే తిరగల్లా, తిరిగి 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 ఎండకు ఊరికే నల్లగా మాడిపోవాల.
ఇంకా తిరగాలే ఊరికి వస్తాయి లెక్కలు. మొత్తానికి ఏందో అంటే నాకు పని ఉంది, బిరిబిరి చూపి.
అయిపోయింది సార్, మీరు కూర్చోండి చెప్తా.
ఏందో బ్యాగ్ పెద్దది తెచ్చినావు,
ఇంకా ఉండాలి కదా సార్ ఎక్విప్మెంట్ అంతాను.
ఎర్రసీమలు ఉన్నాయి, ఎర్రసీమలు ఎక్కిన ప్యాంట్లేకి.
అవును సార్.
ఉండు, నీకు ఎర్రసీమలు ఎక్కినా అంటే అంతే నువ్వు జౌరు చూసుకోవాలి నువ్వు. ఇంకా అదేందో చూపిలేవు నాకు బ్యాగులోది. కూర్చో.
Thanks sir.
ఈడే తిని ఈడే వేస్తారు, ఈ నాయలు క్లీనే చేయరు. తిన్నోళ్ళు ఊరికే క్లీన్ చేసుకోవాలి కదా, అన్నీ డబ్బులు వేపుతారు. అదేందో చూపి తీ. ఏందబ్బా బాక్స్ ఏందోను?
అయ్యి సార్ మీరు చెప్తే ఇప్పుడు షాక్ అవుతారు. చూడండి సార్ ఇది ఎట్లుందో ఒకసారి, ఇది మేడం వేసుకుంటే ఒకసారి చూడండి సార్ ఎట్లుంటుంది సార్ ఇది.
బాబ్బా
చూడండి సార్,
బా
నేను అందుకే కదా మీకు ఆశ్చర్యపోతారు సార్ అని చెప్పలేదు.
లక్ష్మీదేవి
అవును సార్, లాంగ్ చైన్.
లక్ష్మీదేవి ఉన్నట్టుంటుంది నా పెండ్లం వేసుకుంటే. నా పెండ్లం కూడా అడుగుతాండి ఇట్లా ఒకటి కావాలని.
అవును సార్, మీ అదృష్టం బోలుంది సార్.
కాదు మాకు ఇదే కావాలని మీకెట్లా తెలిసింది? నాకు అర్థం కాలే. బబ్బబ్బబ్బబ్బబ్బా కాదు ఇప్పుడు లాటరీ అంటున్నావే, బాగుంటుంది వేసుకుంటే.
సార్ మీకు కాదు సార్, అది లేడీస్కే.
లేడీస్కైనా లక్ష్మీదేవి ఉంది కదా, నాకు కలిసి వస్తుందేమో అని వేసుకుంటే. చూడు అమ్మాయి తల్లి బాగా కలిసిరామ్మ, నాకు కూడాను పంటలు బాగా పండి తోటల్లో, అందుకే వేసుకుంటలే. దా భలే ఉందా పయ్యా చైను. ఇప్పుడు నాకు ఈ లాటరీ తగిలింది ఇది, ఇంకా నాకే కదా ఇది,
ఇది లాటరీ. అవి నీకే సార్, నీకే నీకే.
మళ్ళీ మళ్ళీ తీసుకుంటాను.
అయ్యా నీట్గా దీని గురించి చెప్పొద్దాం సార్.
ఏంది చెప్పేది, మెల్ల వేసుకునేదే కదా.
ఇది సార్ ఒరిజినల్గా పదివేల రూపాయలు బయట, మీకు లాటరీ లక్కీ డిప్పులో మీకు తగిలింది ఇది. దీన్ని మూడు వేల రూపాయలకే మీకు ఇమ్మన్నారు. అది సార్ ఆ లెక్క కాకుండా ఊరికే ఇస్తారేమో సార్.
లెక్కకా కా లాటరీ తగిలిందంటే మళ్ళా లెక్క అంటున్నావే.
డిస్కౌంట్ సార్ అది, మీకు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అది.
కాదు ఇది అంత రేటు చేస్తుందని ఎట్లా పయా అనుకుండేది.
అయ్యో ఏంది సార్ అది, దాని క్వాలిటీ చూడండి, దాని కథ చూడండి.
బాగుంది బాగుంది చైనేమో మొత్తానికి ఇక బంగారు మాదిరి ఉంది సేమ్.
అయ్యో దాని కథే వేరు సార్ మా దగ్గర.
అవును ఇప్పుడు మూడు వేలకి వచ్చిందా?
మూడు వేలకు వచ్చింది సార్ ఇది.
ఈ లెక్క లేదే, మళ్ళీ ఏందేందో చెప్తావే నువ్వు, ఊరికే అనుకుంటే మళ్ళీ లెక్క అంటున్నావే. కాదు
సార్
నా నెంబర్ మీకు ఎట్లా తెలిసిందో నాకు అర్థం కాలే.
మాకు తెలుస్తాయి సార్ అట్లా, మా దగ్గర మొత్తం అన్నీ ఉంటాయి డీటెయిల్స్.
అట్లెట్లా తెలుస్తాయి అప్పయా? ఉంటాయా?
అయ్యా
మరైతే సద్దిగంప సాంబాయి నెంబర్ చెప్పు.
అదేం పేరు సార్ అది, సద్దికంప సాంబయ్య?
సద్దిగంప సాంబాయి అంటే మా ఊర్లో ఉన్నాడు ఒకడు. మేము పనికి పోతే సద్దిగంప వానికే ఎత్తుతా అంటే, పనికి పోయేలో వాళ్ళు తినేస్తాడు, అందుకే వాని పేరు సద్దిగంప సాంబయ్య.
మీ సద్దిగంప సాంబయ్య గురించి మాకేం తెలుస్తుంది సార్. దీంట్లో మీ ఫోన్ నెంబర్తో లక్కీ డ్రాలు తీసింటే లక్కీ డిప్ మీకు వచ్చింది, మీ ఫోన్ నెంబర్ వచ్చింది
ఎట్లా తెలుస్తుందబ్బా నాకు అర్థమే కాలే. అట్లా కూడా తెలుస్తాయా ఫోన్ నెంబర్లు? ఇట్లా తెలిస్తే ఎవరెవరు ఫోన్ చేస్తే ఏం చేసేవారు? కాదు ఇది అంత చేస్తుందంటావా?
సార్. ఏం సార్ మీరు దాని క్వాలిటీ చూడండి సార్.
చైన్ అయితే భలే ఉందప్పా, యాదైతే ఏమో కానీ. అబ్బబ్బబ్బబ్బబ్బా పదివేల
సార్ నిజం సార్ మీరు.
పదివేలు అంటే మూడు వేలకే ఇస్తాడు చాలా మంచోళ్ళే మీరు కూడా.
లేదు సార్ మేము అనవసరంగా ఎందుకు ఇస్తాం సార్ చెప్పండి. డెబ్బై ఏడు వేలు లాస్ చేసుకొని ఇస్తామా మేడం?
నిజమే
దీన్ని వేసుకొని ఫంక్షన్కి పోతే పది మందిలో మీరు కూడా అబ్బా అన్న ఇట్లా చేపించినారు మేడం అమ్మకు అక్కకు అని మీకు గౌరవంగా ఉంటుంది సార్ ఇది.
ఉంటుంది. ఈ చైన్ వేసుకుంటే ఖచ్చితంగా గౌరవమే ఉంటుంది.
ఏం సార్ దాని క్వాలిటీ చూడండి సార్, అట్లా మిన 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 మెరుస్తాను సార్.
అన్నీ బాగున్నాయి కానీ లెక్కలేదే.
ఎట్లబ్బా చేసేది సార్? ఇది కోటి మందిలో ఒకరికి వస్తుంది సార్. మీకు ఎంతో ఎన్నో తీసింటే మీకు వచ్చింది సార్ ఇది.
కోటి మందిలో ఒకరికా
మీరు ఇప్పుడు ఇది లేదంటే ఇది పోగొట్టుకుంటే మేమేం చేయలేము సార్. ఇంతకంటే అవకాశం ఎవరికి రాదు సార్.
నువ్వేమంటావు? జేబీలో లెక్క లేదు.
మీరు ఒకసారి దాన్ని చూడండి, ఇంకా ఉన్నాయి, ఇంకా తగిలిన వాళ్ళు ఉన్నారు, మీకు ఇంకా కావాల్సింది చూపి సార్.
అవునా ఇంకా ఉన్నాయా?
మీరు ఒక్కరే ఉండరు కదా సార్ మాకు కస్టమర్లు.
అబ్బా
చూడండి సార్ ఇంకాను ఎన్ని ఉన్నాయి మా దగ్గర చూడండి.
అబ్బా ఓ ఇది అంత చిన్నగా ఉంది.
ఇది చూడండి సార్, అంతా స్టార్సే.
బాబ్బా ఏందో వజ్రాల మాదిరి ఏముంది ఇది?
ఏందని
ఇది ఏంది తలకాయ కట్టుకునేది ఇట్లా?
కాదు సార్,
ఇంకేంది
తలకాయ కాదు సార్ ఇది కూడా మొత్తం అంతా సార్ ఇది.
నడుముకా? ఊనా, నేను ఇట్లా బాసింగం మాదిరి కడతారనుకుంటే కాదు, నా నడుముకు పట్టలేదే. ఏమి
సార్ నీకు కాదు సార్ అది మేడం సార్.
ఓహో ఆడోళ్ళు వేసుకో,
నీ నడుము కట్టాలంటే అట్లాంటి ఐదు కట్టుకోవాలి సార్ నేను. యాడ్ నుంచి సార్ తెచ్చేది?
ఆడోళ్ళకి కదా ఇది, మర్చిపోయాను మర్చిపోయాను. దా భలే ఉన్నాయి ఇవి.
తలకాయ కట్టుకుంటారు, మెడకు కట్టుకుంటారు.
ఎవరికి తగిలినాయో ఇవెంత పడతాయి?
ఇది పదహైదు వేలు సార్ ఇది. ఆ మంచికి వచ్చి ఆఫర్లో ఐదు వేలకి వచ్చింది ఇది.
బా వజ్రాలది భలే ఉంది. దా దాంతో ఏం కానీ ఇదే ఒక రేటు చేసుకో,
నడుము సార్ ఇది. సార్ అట్లా మనం ఏం చేసే కాదు సార్, కంపెనీ సార్ అది. నేనేందో వచ్చినాను మీకు ఏదో దాన్ని చేసేసి మీకు పెట్టి మీ ఫోన్ నెంబర్.
ఒక రేటు చూసుకో, నువ్వు వెయ్యి రూపాయలు వేసుకో.
అయ్యో అయ్యో సార్ అట్లంతా కాదు సార్ ఇది. వెయ్యి రూపాయలు వేసుకో, మీకు ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి మీరు మళ్ళా ఇది చేయాలంటే అవుతుందేం సార్?
నాకు వద్దులే, లెక్క లెక్కలేదు, ఏం చేస్తాం మరి
ఏం సార్ మీరు సార్ లెక్కలేదు కదా సార్, మళ్ళా మళ్ళీ ఇట్లా అవకాశం వస్తుందేం సార్ మీకు? కాదు సార్ మీరు పదివేలకి మూడు వేలకి తేడా లేదేం సార్?
తీసుకోంటారు. ఇది కూడా నేను ఒకటి నా పెళ్ళమేమో ధర్మారం పోయి తెద్దామనే, ఎట్లా నువ్వే వచ్చినావు.
నువ్వు నా మాటినండి సార్, మీకు ధర్మారం పోయినా ఆడ ఎన్ని వేస్తారు సార్ వాళ్ళు, జిఎస్టీ అని అవని ఇవని చాలా ఉంటాయి సార్ మీకు.
దా ఉన్ని కానీ నేనేందో తోటకి మందు కొట్టాలని అట్లే పెట్టుకోండి లెక్క. ఒక ఐదు వేలు ఉంది, మూడు వేలు ఒక రెండు వేల ఐదు నూరులన్నా వేసుకో.
సార్ నేను ఏమి చేయలేను సార్ దాంట్లో. నేను చేస్తే ఇప్పుడే నేను చేతిని ఇంకా అన్నీ వేసుకొని వచ్చినాను సార్. నేనెందుకు ఉద్యోగం చేసుకునేవాడిని సార్.
ఊనా ఇంక సరేలేప్ప, ఇంక దాంట్లో ఏం కానీ ఇప్పుడు నేను ఇది నా పెళ్ళాం చూపించి లెక్క తీసుకొని వస్తా, ఈడ కూర్చో.
అట్లెట్లయితుంది సార్?
ఏం దానికేముంది అయ్యా?
అయ్యో మీరు ఏంటంటే ఫోటో పంపించుకోండి కానీ ఇట్లంతా మీరు చేసపోతా అంటే నేనేం సార్ చేసేది ఈడ?
కాదు ఏమప్పా అట్లంటావు? ఈ తోట ఇంత తోట పెట్టుకొని నన్ను అనుమానిస్తావా?
సార్ అది మీ ఎంత తోటన్నా పెట్టుకోండి సార్, నా పనే మీకు చూపించడమే కదా.
కాదు నేనేమంటానంటే చూపించుకొని వస్తా, మళ్ళా నువ్వు యాలంతా ఊర్లోకి పాపం పెట్రోల్ అయిపోతుంది, నువ్వు ఇక్కడ కూర్చో వస్తా. కానీ అట్లా కాదు, నేను ఒక ఐడియా చెప్తా నీకు విను. నీతో ఇంకా బ్యాగులో ఉంటాయి ఇవే కాక ఇవి తగిలినా ఇంకా బ్యాగులో ఉంటాయి కదా, ఉన్నాయి కదా.
ఉండాలి
నా జతకాలు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండారు. ఈ లాటరీ తగలుకోకుండా కూడా అమ్ముతాంటారు మీరు,
అట్లా ఫుల్ అమౌంట్ సార్ అది, అట్లంతా అయ్యలేదు.
అమ్ముతాంటారు. వాళ్ళకి చెప్పి ఏందో ఒకటి పిలుచుకొస్తా ఒక ఇద్దరిని, వాళ్ళు కావాలంటాంటారు. సోన్నే ఏమని వాళ్ళకు లాటరీ తగులుతుందేమో చూద్దాము, నువ్వు ఈడ కూర్చో, ఇద్దరిని పిలుచుకొత్తా. నా మాట విను.
ఎట్లా పై మంచి వద్దంటే వద్దంటాడే సార్, అట్లంతా కాదులేండి సార్, నేను వస్తా పదం పండి సార్. అట్లా మేమంతా చేయలేం సార్.
అయ్యయ్యో చెప్పితే అర్థమే కాదే నీకు. ఏం అబ్బా చేసేది నేను? నీకు ఇంకా రెండు చైన్లు అమ్మిస్తా నేను. ఏమే నాకేం తక్కువ వేసుకోవద్దు, మూడు వేలు తెస్తా నేను.
ఎక్క పిల్లోడు ఉన్నట్టుండవు, ఎప్పుడు సిటీల్లో టౌన్లో ఉంటావు. ఇంత తోట ఎంత అందంగా ఉంది చూడు, పచ్చగా చల్ల గాలికి. ఎక్క మనిషి నీకు ఏడికి చెప్పిన నువ్వు ఈడే ఉండని. వారి తెక్కనాయలా మామిడికాయలు అవతల సీనాకాయలు ఉన్నాయి, పీక్కో ఇంటికి పీక్కుపో. అవి పీక్కుంటావని చెప్పి నేను వద్దామనుకుంటే అని మందే తోట. నేను తోటలోకి వచ్చి ఎవరిని ఉత్త చేతలు పంపిను, పీక్కోపో.
ఇది ఏందో బాగానే ఉంది, మనకు కూడా ఇంటికి సీనాకాయలు మామిడికాయలు తరం అవుతాయి కానీ ఇంకా రెండు చైన్లు అమ్ముతానంటున్నాడు. కాకపోతే ఇదంతా నమ్మేకవుతుంది అని ఏందో నోటైతే నేను ఎత్తుకొని వాళ్ళే ఎట్లా బా చేసేది. తోటలోనే ఉన్నాడు, మోసమేం చేయరు. సరే ఏందో ఒకటి చేద్దాం. యాడికి పోతలే, ఫోన్ నెంబర్ ఉంది, ఒప్పుకుందాం అక్కడ. సార్
ఏమారోజు పీక్కోపో, నేరడగాయలు కూడా ఉన్నాయి ఆ పక్క. అయ్యా ఎంతసేపు ఐదు నిమిషాలు పది నిమిషాలు పోయేస్తా ఆడికి ఊర్లోకి.
ఎంతసేపుకి వస్తారు సార్?
ఎంతసేపు వస్తా? ఈడ పక్కన ఊరా రోడ్డు అవతల. నువ్వు మనుషులు పిలుచుకొస్తా, నీకు చైన్లు కావాలా వద్దా, అమ్మల్లా వద్దా? నువ్వు పనసకాయ ఆ పక్క ఒకటి మాగింటి, అది చూడు మాగింది లేదో, మాగింటే పీకిస్తా, అది కూడా తీసపోదు. ఏ పల్లెటూరుకి వచ్చి తోటలోకి వచ్చి ఉత్త చేతలు పంపి మేము. పా పీక్కోపా, ఎక్క మంచి పా, నేను ఉండారా ఉండొత్తా తిరినా అత్త పూలు కాసిన చూడు, పూలు పీక్కోరన్ని పోయొత్తునా.
బిర్గిన్ రాండి సార్ మీరు.
బిరికిన రాండి అంటే ఇక చేయనెవరు ఇచ్చేది? బిరిని వస్తాలే, ఎంతసేపు వస్తాను?
మీరు ఏందని చేస్తే నా ఉద్యోగం పటాపటా జైల్లోకి వేస్తారు సార్ వాళ్ళు.
కాదు, ఏ ఎట్లా కనపడతాను నా పై నీకు?
నువ్వేం కనపడలేదు సార్, ఏదైనా మిస్టేక్ అయితే నన్ను మాత్రం ఎత్తుకొని పోతారు సార్ వాళ్ళు.
కా కాదు నేను ఒకటి చెప్పేది, నువ్వు ఎట్లా కనపడతానని నీకు? ఇంత తోట పెట్టుకొని నువ్వు
జాగ్రత్త సార్ మీరు. మీరు బిర్గిన్ రాండి సార్, మేడం చూపించి అట్లే వాళ్ళిద్దరిని పిలిచరాండి సార్, ఎవరు చైన్ కావాలండి.
పిరిని వచ్చేతలే తెలుసుకత్త. నువ్వు అయాల కాయలు పీక్కోపా, దా చెట్టు కింద కౌరు ఉంది, అట్లా కౌరులో పీక్కోండు.
సార్ సార్ బిర్గిన్ రాండి సార్.
పో వస్తాపా, వస్తాపా నేను. బా చైన్ భలే ఉందప్పా, నా పెళ్ళం దీనికి చూస్తే బా నా మొగుడు ఏ అబ్బాయి ఇట్లా తెచ్చినాడు అనుకుంటుంది. పో.
నేను కవర్లో చేసుకున్నాను, ఏమేం చెయ్యాలి కొత్తది ఏం కథ కాదా?
ఏం చేస్తున్నా?
లేదన్నా అద్దో అన్నయ్య కాయలును పూలు పీక్కోపో ఇంటి దా పోయిస్తాననే.
యాన్న
తోట అయిపోయినా
తోటప్ప
సార్ ఇప్పుడే బాయ్ ఇంటికి వస్తాడు కొంచెంసేపు ఉండు అని. సారు మామిడికాయలు సీనాకాయలు అవతల సపోటకాయలు ఉన్నాయి పీక్కోపోని, అవి పీక్కుండాను, పూలు రెండు పీక్కుందామని.
ఎవడు పీక్కుండేకి నువ్వెవరు, చెప్పేకి వాడేవాడయా? ఇంతకీ ఎవరు?
ఆ సారే సార్ ఇవాళ వరకు ఈడ పైపులన్నీ మారుతాండే సార్.
యా సారా?
అసెత్ సార్ ఉంలే ఆయన.
యా సెత్తురా నాటకాలు ఆడుతున్నావా? పీక్కుండేది కాక అసెత్తు పేరు చెప్తావు. అసెత్తు నేనే.
సార్ మీరే శక్తి ఏంది సార్? ఇంచే కాదు సార్, ఇంతసేపు వచ్చాను, చైన్ తీసిపోయినది మేడంకి చూపించి వస్తాను, మీ తోటలో ఉండిపోయింది సార్.
నేనేనయ్యా అసెత్తు. ఎవరయ్యా ఇవన్నీ పీక్కొని పోయాక అసెత్తు పేరు చెప్తున్నావే నాటకాలన్నీ.
సార్ లేదు సార్, ఆడాను ఆయన ఇందాక పోయినాడు సార్.
ఊరికే ఉండయా? చూస్తే ఎంప్లాయ్ మాదిరి ఉండవు, పని చేసేవాడిని మాదిరి ఉండవు.
ఊ సార్, నేను ఎంప్లాయ్ సార్. ఆ సార్ ఇప్పుడే ఈడే ఉండు, నేను వస్తాను, నా చైన్ కూడా తీసిపోయినాడు సార్.
యా సార్ అసెత్తు నేనే నేనేనయ్యా అసెత్తు. ఎంత బాగా వేసినావాయా.
అదే సార్, ఆయన బాగా లావుగా ఉన్నాడు, పేటా చుట్టుకొని బాగున్నాడు సార్ మంచి.
అయ్యో వాడా, వాడు పిచ్చోడు స్వామి. వాడు కనపడిన వాళ్ళందరికీ ఈ తోట మాదే, ఆ పూలు మావే, ఆ చెట్లు మావే, పీక్కొని పోండి అని చెప్తా అంటాడు. ఎంత పని చేసినావయ్యా, వాని మాటలు నమ్మి బ్యాక్ చేసినావే. ఏం చెప్పాడు?
సార్ ఈ తోట అంతా నాదేను, బిర్గిన వస్తాను ఇంటి చైన్ తీసిపోయినాడు సార్ నాది.
తప్పని చేసినావు కాదయ్యా. మేమంటే పల్లెటూరు వాళ్ళు, చదువుకున్నావు, ఎంప్లాయీవి, చెప్తానే ఏమి ఎవరు అని అడగకోకుండా ఏం మనుషులాయా.
కాదు నా చైన్ పోయింది సార్, ఇది ఎట్లన్నా మీరు ఇచ్చేద్దాం సార్.
మేమే అమాయకులు అనుకుంటే మాకంటే అమాయకులు ఉన్నారు.
నేనేం రా చేసేది స్వామి, యా ఊరికి రా నేను పోయేది. ఇతను చూస్తే ఇట్లా అంటాడు, అతను చూస్తే ఇప్పుడే మేడంకి చూపించి చెవులే వేసొస్తానని ఆయనే. స్వామి దేవుడా సార్, నిజమేనా సార్ అది?
ఏంది నిజం అప్పయ్య, వాడు పిచ్చోడప్పయ్య. వాని పేరు చెప్పి నువ్వు నాటకాలు ఆడుతున్నావా, కాయలు పూలు అన్నీ పీక్కొని.
సార్ సార్ ఏడ లేదు సార్, నేను అట్లా ఓని కాదు సార్ నేను.
ఏం మనిషివాయా, కనీసం ఆ మనిషి గెటప్ అన్నా చూసేలేదా?
సార్ నా చైన్ ఎట్లా సార్?
నీ చైన్ కథ అట్లుంది, నా పూలు కాయలు కథ ఏమి? పా పంచాయతీలో పోతే వాళ్ళు చెప్తారు పెద్ద మనుషులు.
సార్ సార్ sir
సార్ లేదయ్యా, ఏం రోంత రేట్ లేవు ఇప్పుడు పూలు కాయలు అన్నీ తెలుసు కదా, ఏ సిటీలో మీకే తెలుసు మాకంటే. పా పా పంచాయతీలో పోతే వాళ్ళు చెప్తారు పా. ఎవడన్నా చెప్తే పోయి దూరి పీక్కుండేదే ఊరికే నాటకాలు. పా పా ఏమి
సార్ మీ కాయలు ఇక్కడ పెడుతున్నా సార్, మీ కాయలతో నాకు రేటుగా సంబంధం లేదు సార్.
వద్దొద్దులే అవి తీసుకో. ఏ ఎంత బాగుంటారా, ఏ ఎలా పడతావా లేదారా ఫస్ట్. ఏ
అయ్యా ఈడే ఉంటే బండి కూడా పీక్కుంటారులే.
పట్టుకో పట్టుకో. ఏ
ఎంత పని అయ్యరా చైను బాయా మయ్యా, అతను చిక్కితే బండి పీక్కొని నల్లగొట్టు. మయ్యమ్మయ్య మయ్యా, పల్లెటూరులో ఇంత బాగుండారు స్వామి తెలివిగాను దేవుడా. చైన్ ఎట్లా జైల్లోనే నేనే ఏందో మోసం చేసేద్దాం అనుకుంటే నన్ను మించిన తాతున్నారు ఈ ఊర్లోనమ్మయ్యా స్వామి, ఎంత పని అయ్యరా. ఆ చైన్ పోయేది ఒక ఎత్తు అయితే ఆయనకి అయిపకి చిక్కింటే నా ఇన్న పంచాయతీ అంటే నలగొడుదురే. మయ్యా వస్తాడు స్వామి నా ఇన్న ఫస్ట్ ఈ ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోతే గినా ఇంకోటి ఇట్లా తప్పుడు పనులు చేయకురాదు. ఏం పనులు ఇవి పాపం అన్యాయంగా మనుషుల్ని. అందుకే దేవుడు ఉన్నాడు. వద్దు ఇట్లా పనులు ఏమొద్దు, పని చేసుకొని బతుకోవాలి ఊరికే.
ఇంకా ఉన్నావా పక్క? ఏం నా కొడుకు.